ఎగాదిగా చూసి చివరికి అడిగింది, బుద్ధి లేదా, రాజువా దాసుడువా నువ్వు? రాజులు ఇంతేనా ప్రవర్తిస్తారు? రాజులు ఎలా ఉండాలి? ఆ రాజసం, ఆ టీవీ, ఆ దర్పం, ఆ హడావిడి. హలో, నువ్వు చెప్పింది కరెక్టే, అవన్నీ జనం దగ్గర, ఆయన దగ్గర కాదు. హల్లెలూయా. అవన్నీ పరిపాలనా కార్యక్రమం జరిగేటప్పుడు, ఆ రాజుగా సింహాసనం ఎక్కినప్పుడు ఆ వ్యవహారం అంతా, ఆ తంతంతా. పెద్ద ఆఫీసరు అయి ఉండి సిగ్గు లేకుండా భజన చేస్తున్నావా అని ఎవడన్నా నిన్ను అన్నాడు అనుకో, ఒరే సిగ్గు లేకుండా భజన చేసినందుకేరా నేను పెద్ద ఆఫీసర్ అయిందని చెప్పు. నువ్వు సిగ్గు శరం అనే దేవుడి దగ్గర పనికిరావురా. తప్పు చేసే కాడరా సిగ్గుండాలి, వ్యభిచారం చేసే కాడ, దుర్మార్గం చేసే కాడ, నోరు కొట్టే కాడ, కడుపు కొట్టే కాడ, బల్ల కింద చేయి పెట్టే కాడ, అక్కడ రా సిగ్గు శరం ఉండాల్సింది, దేవుడి దగ్గర కాదు. దేవుడి దగ్గర నన్ను నేను మర్చిపోతా, నన్ను నేను మర్చిపోతా. నాకు ఆయన, నాకు ఆయన, నా ఉనికికి కారణం ఆయన, నాకు ఊపిరి ఊదింది ఆయన, ఊదింది ఆయన. నాలో పని చేస్తున్నటువంటి వ్యవస్థ అంతటిని ఈ రోజుకి నడిపిస్తుంది ఆయన. ఈ దేహాన్ని నాకు ఇచ్చింది ఆయన. మరి ఆయన కాకపోతే ఎవరిని మహింపరచాలి నేను? మనుషుల్ని మహింపరచుకుంటా, మనుషులకు భజన చేసుకుంటా, మనుషుల అడుగులకు మడుగులు ఒత్తుకుంటా తిరగాల నేను? నా దేవుడు రా, నా దేవుడు, నా దేవుడు, నా దేవుడు, నా దేవుడు, నా దేవుడు.